రంగలక్ష్మి, రంగలక్ష్మి! ఎవరు? నువ్వా? ఏమిటయ్యా అలా పేరు పెట్టి పిలవడం అన్నది రంగలక్ష్మి డ్రైవర్ లోకనాథాన్ని చూసి. పేరు పెట్టి పిలవకపోతే ఇంకేమని పిలవను? ఇంతకీ నీకేం కావాలి? వంట పూర్తయిందా? ఏం నీకు ముందు వడ్డించాలా? ఎవరూ తిననిదే బావుంది. భోజనం కోసం కాదు, నీతో మాట్లాడాలి. ఏం మాట్లాడాలి? ఒక విషయం చెప్పు. ఇక్కడ కాదు, వంట పూర్తి అయితే అలా తోటలోకి రా అన్నాడు లోకనాథన్. రంగలక్ష్మి నిప్పులు కక్కుతూ చూసింది. ఈసారికి వదిలేశాను. ఇంకెప్పుడైనా ఇలా పిచ్చి వేషాలు వేశావంటే అయ్యగారితో చెప్తాను, జాగ్రత్త అన్నది. నువ్వు పొరబడుతున్నావు, నిజంగానే నీతో ఓ ముఖ్య విషయం మాట్లాడాలి అన్నాడు కాస్త బెదిరి. చెప్పు. తర్వాత మధ్యాహ్నం చెప్తానులే అని లోకనాథన్ వెళ్ళిపోయాడు. రత్నప్రభ, రత్న పిలిచాడు కాస్త దూరం నుంచే భూషణ్. వెనక్కి తిరిగి అతన్ని చూసి మీరా, ఎందుకు వచ్చారు అడిగింది. నీకు తోడు అవసరము లేదు. ఇప్పటికీ పావుగంట నుంచి ఇక్కడ ఒంటరిగా నిల్చున్నాను. ఎముకల గూడు కాదు కదా, ఒక్క ఎముక ముక్క కూడా కనిపించలేదు. ఏమో, నువ్వు అన్నట్టు పంకజం భయపడి ఉండవచ్చు. పద పోదాం. ఎక్కడికి? ఇంటికా? అప్పుడే ఇంటికి ఎందుకు, అలా కాసేపు నడుద్దాం. రత్నప్రభ అతన్ని పరీక్షగా చూసి సరే పదండి అన్నది. ఇద్దరు తోటలో నడుస్తున్నారు. నువ్వు తడబడుతున్నావు ఎందుకు, నా చెయ్యి పట్టుకో అన్నాడు భూషణ్ చెయ్యి జాపి. నో thank you, నేను బాగానే ఉన్నాను అని ఒక నేరేడు చెట్టు కింద ఆగింది. నేల మీదంతా పండ్లు రాలిపడి ఉన్నాయి. రెండు పండ్లు ఏరుకొని తిన్నది. చాలా బాగున్నాయి అని పైకి చూసి ఎన్ని పండ్లు చెట్టెక్కి కొయ్యాలని ఉంది అనగానే నేను చెట్టు ఎక్కి కోసి పెట్టనా అడిగాడు భూషణ్. మీరు చెట్టు ఎక్కగలరా? కాలేజీలో పాఠాలు చెప్పడం మాత్రమే చేతనవుననుకున్నావా అంటూ చెట్టు దగ్గరికి వెళ్ళి చెప్పులు తీసేసి ఎక్కడం మొదలుపెట్టాడు. రత్నప్రభ పకపక నవ్వుతున్నది. ఎందుకు నవ్వుతున్నావు అడిగాడు భూషణ్. ఏం లేదు, ఆ కొమ్మ ఊపండి, పండ్లు కింద పడతాయి అన్నది. భూషణ్ కొమ్మ ఊపాడు. టపటపమని ఎండు టాకుల మీద నేరేడు పండ్లు రాలాయి. రత్నప్రభ పండ్లు ఏరుకుందాం అనుకుంటూ ఉండగా ఎవరో పిలిచినట్లయి వెనక్కి తిరిగింది. అవతల మామిడి చెట్టు కింద ఎవరో నిల్చొని ఉన్నాడు. తెల్లని బట్టలు వేసుకొని ఉన్నాడు. రత్నప్రభను చెయ్యి ఊపి పిలుస్తున్నాడు. మిస్టర్, ఎవరు నువ్వు అడిగింది. అతనెవడో జవాబు చెప్పకుండా మళ్ళీ చెయ్యి ఊపాడు. చెట్టు కింద నీడలో నిల్చొని ఉన్నాడు. స్పష్టంగా కనిపించడం లేదు. తెలిసిందల్లా చాలా పొడుగ్గా ఉన్నాడని మాత్రమే. ఎవరు నువ్వు, ఎందుకు పిలుస్తున్నావు అంటూ రత్నప్రభ ఆ చెట్టు వైపు వెళ్ళింది. కొంచెం దగ్గరికి రాగానే చెట్టు కింద మనిషి ఆ చెట్టు కింద నుంచి ఇంకాస్త దూరంలో ఉన్న ఇంకో చెట్టు కిందికి వెళ్ళాడు. పిలిచి వెళ్ళిపోతావేం అడిగింది రత్నప్రభ. ఆ మనిషి ఆ చెట్టు కింద నుంచి చెయ్యి ఊపి పిలుస్తున్నాడు. ఎవరు నువ్వు, నేను బెదిరిపోతాను అనుకుంటున్నావా అంటూ రత్నప్రభ అటు వెళ్ళింది. రత్న, ఎక్కడికి వెళ్ళిపోతున్నావు అని చెట్టు దిగుతూ భూషణ్ అరుస్తున్నా వినిపించుకోకుండా రత్నప్రభ వెళ్తుంది.
రత్నప్రభ బాగా దగ్గరికి వచ్చేటంత వరకు ఉండి తర్వాత చెట్టు కింద మనిషి చటుక్కున ఇంకో చెట్టు కిందికి వెళ్ళాడు. ఏమిటయ్యా, నువ్వు దాగుడుమూతలు ఆడుతున్నావా నాతో అన్నది రత్నప్రభ. లేదు అన్నట్టు చేతులు రెండు ఊపాడు ఆ చెట్టు కింద మనిషి. అయితే ఎందుకు అలా పారిపోతావు? దగ్గరికి రమ్మని మళ్ళీ సంజ్ఞ. మొండి ధైర్యం వచ్చింది ఆమెకు. భయపడకుండా మనోబలాన్ని ప్రదర్శించాలని యుగంధర్ చెప్పిన మాటల వల్లే అయి ఉండవచ్చు. గబగబా ముందుకి ఆ చెట్టు కిందికి వెళ్ళింది. తీరా వెళ్ళేటప్పటికీ అక్కడ ఏమీ లేదు. మనిషి లేడు, మనిషి ఆకారమూ లేదు. రత్న, ఎందుకు అలా ఈ చెట్టు కిందికి పరిగెత్తుకు వచ్చావు అడిగాడు భూషణ్ ఆమె దగ్గరికి వెళ్ళి. ఆమె ఉలిక్కిపడి అతన్ని చూసి నా వెనకే వచ్చారా అడిగింది. అవును. ఏం, ఈ చెట్టు కింద నీకెవరైనా నిల్చొని ఉండటం కనిపించిందా? లేదే అన్నాడతను. అయితే ఇదంతా నా భ్రమ అంటారా? ఏమిటి అదంతా చెప్పు. ఏమీ లేదు అన్నది. చెబితే నమ్మడని, తనే భ్రమపడిందని అంటాడని. భోజనాలు అయ్యాక అందరూ హాల్లో చేరారు. రత్నప్రభ ఏమీ మాట్లాడకుండా నాలుగు మూలలా చూస్తూ కూర్చొని ఉన్నది. అయితే ఆ చెట్టు కింద నీకేమీ కనిపించలేదంటావా అడిగాడు యుగంధర్ రత్నప్రభని. లేదని తల ఊపింది. ఇప్పటికీ జరిగిన వాటిని గురించి ఆలోచిస్తే అతి విచిత్రంగా ఉంది. ఒకరికి కనిపించినది ఇంకొకరికి కనిపించడం లేదు, అక్కడే ఉన్నా. ఒకరికి వినిపించినది అక్కడే ఉన్నా ఇంకొకళ్ళకి వినిపించడం లేదు. మనందరికీ కలిగిన అనుభవం ఒక్కటే, ఆ గదిలో చల్లని చోటు, అంతే అన్నాడు యుగంధర్. ఇలా ఒకళ్ళకు కనిపించినది ఇంకొకళ్ళకి కనిపించకపోవడానికి కారణం వాళ్ళ వాళ్ళ మనస్సులో ఉన్న భయాలు, వాళ్ళ వాళ్ళకి కలిగిన భ్రాంతి అయి ఉండవచ్చుగా అన్నాడు భూషణ్. మిగతా వాళ్ళు అందరూ అలా అనుకోవడానికి అవకాశం ఉంది, కానీ ఆ అనుభవం పొందిన వాళ్ళు ఒప్పుకోరు. బహుశా పంకజం ఇప్పుడు ఇన్స్పెక్టర్కి కలిగిన అనుభవం నిజమే అయి ఉండవచ్చని ఒప్పుకుంటుంది. అలాగే ఇన్స్పెక్టరు పంకజానికి అస్థిపంజరం నిజంగానే కనిపించి ఉండవచ్చని అంగీకరిస్తారు అనుకుంటాను అన్నాడు యుగేందర్. యుగేందర్ ఆ మాట అంటూ ఉండగా మెట్ల మీద ఎవరో నడిచినట్లయి అటు తిరిగి చూశాడు. ఎవరో మెట్లు ఎక్కి మలుపు తిరిగినట్లు వినిపించింది. ఎవరో మేడ మీదకి వెళ్ళినట్లున్నారు అన్నాడు. అవును, అడుగుల చప్పుడు వినిపించింది అన్నాడు రాజు. అందరం ఇక్కడే ఉన్నాం, రంగలక్ష్మో లోకనాథమో అయి ఉండాలి అన్నాడు సత్యనారాయణరావు. వాళ్ళైతే హాలులోంచి మన కళ్ళ ముందు నుంచే వెళ్ళాలిగా, ఎలా వెళ్ళి ఉంటారు అంటూ యుగేందర్ లేచాడు. యుగేందర్ వెనకే రాజు వెళ్ళాడు. ఇద్దరు డిటెక్టివ్లు గబగబా మెట్లు ఎక్కారు. హాలు తలుపు మూసి ఉంది. యుగేందర్ తలుపు తోశాడు. రాలేదు. ఎవరు లోపల, తలుపు తీయండి అరిచాడు. లోపల ఎవరో కుర్చీలోంచి లేచినట్లు కుర్చీ కీచుమన్నది. తెరవండి మళ్ళీ అరిచాడు యుగంధర్. జవాబు లేదు. మళ్ళీ తలుపు తోశాడు. తెరుచుకోలేదు. లోపల గడియ పెట్టి ఉండాలి అనుకొని వెంటనే తలుపులు తెరవకపోతే తలుపు బద్దలు కొడతాను అన్నాడు. మళ్ళీ కుర్చీ కీచుమన్నది. క్షణం తర్వాత తలుపు గడియ లాగినట్లు చప్పుడైంది. యుగేందర్ తలుపు తోశాడు. తెరుచుకుంది. హాల్లో ఎవరూ లేరు.
అవతల ఉన్న గదుల్లోకి వెళ్ళి ఉండాలి ఎవరో అన్నాడు రాజు. యుగంధర్ తలుపు దగ్గరే నిల్చొని పరీక్షగా అన్ని వైపులా చూస్తున్నాడు. హాల్లోంచి ఉన్న 4 గదులు తలుపులు బయట గడియలు పెట్టి ఉన్నాయి. బాల్కనీలోకి వెళ్లే తలుపు కూడా గడియ పెట్టి ఉంది. రాజు ఒక్కొక్క తలుపు దగ్గరికి వెళ్ళి గడియలు పరీక్ష చేశాడు. కిటుకు ఏమీ లేదు అన్నాడు నిస్పృహతో. యుగంధర్ తల ఊపి లోపల చప్పుడు స్పష్టంగా వినిపించింది కానీ అన్నాడు. రాజు శ్రద్ధగా వింటున్నాడు. గాలికి ఏదో కదిలి మనకి అలా వినిపించిందేమో, ఈ గదిలో ఎవరూ లేరుగా, పద అన్నాడు యుగంధర్. అందరూ యుగంధర్ని ఒకేసారి ప్రశ్నలు అడగడం మొదలుపెట్టారు. ఎవరూ లేరు, ఎవరూ ఉండి ఉండటానికి వీలు లేదు, అంతే నేను చెప్పగలిగింది అన్నాడు యుగంధర్. ఎవరో మేడ మెట్లు ఎక్కడం మీరు చూశారుగా అడిగాడు సత్యనారాయణరావు. స్పష్టంగా కనిపించలేదు, ఎవరో మేడ మెట్లు ఎక్కుతున్నట్లు అస్పష్టంగా వినిపించింది అన్నాడు యుగంధర్. నేను వెళ్ళి ఒక అరగంట విశ్రాంతి తీసుకుంటాను అని ఇన్స్పెక్టర్ లేచాడు. సత్యనారాయణరావు, యుగంధరు, రత్నప్రభ, పంకజం కూడా మేడ మీదికి వెళ్ళిపోయారు. రాజు, గోపాలరావు, భూషణ్, సార్జెంట్ శివం మాత్రం హాల్లో కూర్చున్నారు. నాకు మధ్యాహ్నం పూట నిద్రపోవడం అలవాట్లేదు అన్నాడు సార్జెంటు. నాకును అన్నాడు భూషణ్. పేకాట ఆడుకుందామా అడిగాడు రాజు. వెరీ గుడ్ ఐడియా, కానీ పేక ఏది అడిగాడు గోపాలరావు. నా దగ్గర ఉంది అని రాజు తన గదిలోకి వెళ్ళి పేక తీసుకొని వచ్చాడు. బల్ల చుట్టూ నలుగురు కుర్చీలు వేసుకొని ఆడడం ప్రారంభించారు. వంట ఇల్లు కడిగేసి భోజనాల గదిలో చాపపరుచుకొని పడుకొని విసురుకుంటుంది రంగలక్ష్మి. నిద్రపోతున్నావా అన్న ప్రశ్న వినపడగానే ఉలిక్కిపడి లేచి కూర్చొని ఎవరు అని డ్రైవర్ లోకనాథాన్ని చూసి, నువ్వా, అలా చడి చప్పుడు లేకుండా ఎందుకు వస్తావు, ఏమిటి అడిగింది విసుగ్గా. నీతో మాట్లాడాలని చెప్పానుగా. అవును చెప్పావు, మాట్లాడు. నువ్వు ఎవరికీ చెప్పకూడదు. చెప్పనులే. మీ అయ్యగారికి, ఇన్స్పెక్టర్ గారికి అస్సలు చెప్పకూడదు. చెప్పనన్నానుగా. నా మాట విని నాకు సహాయం చేశావంటే నువ్వు ఇక వంట పని చేయవలసిన అవసరం ఉండదు. సరే, అసలు విషయం ఏమిటో చెప్పు. చక్కగా ఓ మేడ కొనుక్కొని అద్దెకిచ్చి చేతి నిండా డబ్బుతో నీ ఇష్టం. చెప్పవయ్యా ఏమిటో? ఎవరికీ చెప్పకూడదు. ఎన్నిసార్లు చెప్పాలి చెప్పను అని. లోకనాథన్ చెప్పడం ప్రారంభించాడు. రంగలక్ష్మి ఓపికతో విన్నది అరగంట సేపు. నీకు పిచ్చి పట్టింది, ఈ దయ్యాల కొంపలోకి వస్తే అంతే అవుతుంది, మీ అయ్యగారికి చెప్పి ఇంటికి వెళ్ళిపో అన్నది నవ్వుతూ. రంగలక్ష్మి, నీకు ఇష్టం లేకపోతే, నాకు సహాయం చేయదలుచుకోకపోతే మాట్లాడకుండా ఊరుకో, నా తంటాలు నేను పడతాను. అంతేకాని నువ్వు ఎవరికైనా చెప్పావా నేను ఊరుకోను, మాట ఇచ్చావు అన్నాడు కోపంగా. చెప్పనులే, కానీ ఇది పిచ్చి ఆలోచన. పిచ్చి కాదు, అయినా ప్రయత్నం చేయడంలో నష్టం ఏమీ లేదుగా. రంగలక్ష్మి 5 నిమిషాలు ఆలోచించి, సరేలే నువ్వు వెళ్ళు, తర్వాత చెప్తాను అన్నది. లోకనాథన్ వెళ్ళిపోయాడు.
గోపాలరావు పేక ముక్కలు బల్ల మీద పడేసి 3 గంటలైంది, టీ తాగితే బాగుంటుంది అన్నాడు. రంగలక్ష్మికి చెప్తే సరి, 5 నిమిషాల్లో చేస్తుంది సార్జెంట్ శివం అనగానే గోపాలరావు లేచి నేను చెప్పి వస్తాను అని బయలుదేరాడు. రంగలక్ష్మి కళ్ళు మూసుకొని పడుకొని ఉన్నది భోజనాల సావిట్లో. ఒక చెయ్యి తల కింద పెట్టుకుంది, రెండో చెయ్యి తొడ మీద పెట్టుకుంది. చీర కుచ్చెళ్ళు చెదరి మోకాళ్ల వరకు కనిపిస్తున్నాయి. పమిట పక్కకి తొలగింది. ఆమె వక్షస్థలం ఎత్తు, బిగువు, వంపు, నునుపు, ఆమె పెదిమల ఎరుపు, ఆమె చెంపల మెరుపు చూసేసరికి గోపాలరావు ఒళ్ళు వేడెక్కింది. 5 నిమిషాల పాటు చప్పుడు చేయకుండా నిలబడి ఆమెను చూశాడు. తర్వాత పిలిచాడు నెమ్మదిగా. ఆమె నిద్ర లేవకపోతే తట్టి లేపవచ్చని ఆశ లోపల. రంగలక్ష్మి చటుక్కున లేచి బట్ట సర్దుకొని దూరంగా వెళ్ళి ఏమండి అన్నది. మేము నలుగురము పేకాడుతున్నాం, మాకు టీ కావాలి అన్నాడు గోపాలరావు. 10 నిమిషాల్లో చేసి తీసుకువస్తాను అన్నది ఆమె. నువ్వు తీసుకురావడం దేనికి, ట్రేలో పెట్టు, నేను వచ్చి తీసుకెళ్తాను అన్నాడు గోపాలరావు. రంగలక్ష్మి గోపాలరావును ఆపాద మస్తకము పరీక్షగా చూసింది. చిన్న నవ్వు నవ్వి రండి అన్నది. గోపాలరావు హాలులోకి వెళ్ళి 10 నిమిషాల్లో టీ తయారవుతుంది అని చెప్పి పేక ముక్కలు తీసుకున్నాడు. సరిగ్గా 10 నిమిషాల తర్వాత గోపాలరావు మళ్ళీ వంట ఇంట్లోకి వెళ్ళాడు. కప్పుల్లో టీ పోసి ట్రేలో పెట్టి సిద్ధంగా ఉంచింది రంగలక్ష్మి. ట్రే ఇలా ఇయ్యి, నేను తీసుకెళ్తాను అని చేతులు జాపాడు. ట్రే అందుకుంటూ ఆమె చేతి వేళ్ల కొనలని ముట్టుకున్నాడు. నవ్వుతూ ఆమె కళ్ళల్లోకి చూశాడు. ఆమె కూడా నవ్వింది. తన వేళ్లతో ఆమె వేళ్లని నొక్కాడు. ఆమె చిన్నగా నవ్వింది. చటుక్కున ముందుకు వంగి పెదిమల మీద ముద్దు పెట్టుకున్నాడు. ఆమె ఇంకా నవ్వుతోంది. మళ్ళీ వస్తా అనేసి వెళ్ళిపోయాడు. రత్నప్రభ, పంకజం వాళ్ళ గదుల్లో పడుకొని ఉన్నారు. ఇద్దరికీ మధ్యాహ్నం పూట నిద్రపోవడం అలవాటు లేదు. పొద్దున్నుంచి బాగా తిరిగారు. అలసిపోయి విశ్రాంతి తీసుకుంటున్నారు. పెట్టెలోంచి ఏదైనా పుస్తకం తీసుకుని చదువుకుందామని రత్నప్రభ తన తోలు పెట్టె వైపు చూసింది. పెట్టె మూసే ఉంది కానీ అందులోంచి చీర అంచు బయటికి వేలాడుతుంది. ఎవరు పెట్టె తెరిచారా అనుకుంటూ వెళ్ళి పెట్టె తెరిచింది. నీలం కవరు, దాని మీద రత్నప్రభ అనే అక్షరాలు కనిపించాయి. కవర్ తీసి చింపింది.
రత్నప్రభకి, నీ అనుమతి లేకుండా నీ పెట్టె తెరిచినందుకు క్షమించు. ఈ ఉత్తరం నీ చేతికి స్వయంగా ఇచ్చే ధైర్యం లేక నీకు కనిపించేలా ఎక్కడైనా ఉంచాలని నీ పెట్టె తెరిచి అందులో పెట్టాను. రత్న, నేను నిన్ను ప్రేమిస్తున్నాను. ఇంతకన్నా ఏం చెప్పను? నా ఈ ఉత్తరానికి జవాబు రాస్తావా? ఒక మాట, ఆ రాజు విషయం జాగ్రత్త. అనాలోచితంగా అతనికి నీ గుండెను ఇచ్చేశావా తర్వాత చాలా బాధపడతావు. ఏ ఒక్క స్త్రీని సంపూర్ణంగా ప్రేమించే తత్వం కాదు అతనిది. 4 రోజులు నీతో తిరిగి 5వ రోజు నిన్ను సులభంగా మర్చిపోతాడు. భూషణ్. రత్నప్రభ ఆ ఉత్తరాన్ని చదివి తనలో తాను నవ్వుకుంది. భూషణ్కి తన మీద ఇష్టం అని రత్నప్రభకి చాలా రోజుల నుంచి తెలుసు. అతని చూపుల్లో, అతని మాటల్లో, అతని ప్రవర్తనలో స్పష్టంగా తెలుస్తూనే ఉంది. ఉత్తరం మళ్ళీ కవర్లో పెట్టి అడుక్కి తోసేసింది. పాపం మంచివాడు, అతన్ని బాధ పెట్టకూడదు అనుకున్నది. అంతలో యుగంధర్, యుగంధర్ అన్న కేకలు వినపడ్డాయి. రత్నప్రభ నడవాలోకి పరిగెత్తింది. యుగంధర్ తన గదిలోంచి హాలు వైపు పరిగెత్తడం చూసి పంకజం లేచిరా అని అరిచి యుగంధర్ వెనకే వెళ్ళింది. మేడ మీద హాల్లో లాయర్ సత్యనారాయణరావు, ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావు సత్యనారాయణరావు గది తలుపు ముందు నిల్చొని ఉన్నారు. ఏమిటి, ఎందుకలా కేక వేశారు అడిగాడు యుగంధర్. అటు చూడండి అన్నాడు సత్యనారాయణరావు. యుగంధర్ వెనుక నిల్చున్న రత్నప్రభ ఇద్దరు గదిలోకి చూశారు. బల్ల మీద 2 కుర్చీలు, ఆ 2 కుర్చీల మీద అడ్డంగా బీరువా, బీరువా మీద నిలువున షెల్ఫ్, షెల్ఫ్ మీద సత్యనారాయణరావు తోలుపెట్టే హోల్డాలు ఇలా ఒకదాని మీద ఒకటి కప్పు వరకు పేర్చబడి ఉన్నాయి. ఎవరు పెట్టారు ఇలా అడిగాడు యుగంధర్. ఏమో అన్నాడు సత్యనారాయణరావు. మీరు గదిలో ఉండగానే ఇలా జరిగిందా? లేదు, నేను లేచి బాల్కనీలోకి వెళ్ళి 2 నిమిషాలలో తిరిగి వచ్చాను. నేను వెళ్ళేటప్పుడు ఈ సామాన్లన్నీ వాటి వాటి స్థానాల్లోనే ఉన్నాయి. నేను గదిలో లేని 2 నిమిషాల్లోనే ఇలా జరిగింది అన్నాడు సత్యనారాయణరావు. చూడండి యుగంధర్, ఆ బీరువా 2 కుర్చీల మధ్య ఎలా బ్యాలెన్స్ చేయబడి ఉందో. ఆ బీరువాని ఎత్తి అలా పెట్టాలంటే కనీసం 6 మనుషులైనా కావాలి అన్నాడు ఇన్స్పెక్టర్. యుగంధర్ మాట్లాడకుండా గదిలోకి వెళ్ళబోతున్నాడు. సత్యనారాయణరావు యుగంధర్ చేయి పట్టుకొని దగ్గరికి వెళ్ళకండి, ఏ క్షణాన్నైనా అవన్నీ కింద పడవచ్చు అన్నాడు. యుగంధర్ చిన్నగా నవ్వి, వాటన్నిటినీ దింపి కింద పెట్టాలిగా, గదిలోకి వెళ్లకుండా ఎలా కింద పెట్టడం? రాజుని మిగతా వాళ్ళని పిలవండి అన్నాడు గదిలోకి వెళ్తూ. నేను పిలుస్తాను అని రత్నప్రభ వెళ్ళింది. యుగంధర్తో పాటు ఇన్స్పెక్టర్ కూడా గదిలోకి వెళ్ళాడు. మనిషి మాత్రుడు ఇలా చేసి ఉండటానికి వీలు లేదు, సాధ్యం కాదు అన్నాడు ఇన్స్పెక్టర్ నెమ్మదిగా. సాధ్యం కాదంటే నేను ఒప్పుకోను, అవకాశం లేదంటే ఒప్పుకుంటాను అన్నాడు యుగంధర్. రాజు, గోపాలరావు, భూషణ్, సార్జెంటు పరిగెత్తుకుంటూ మేడ మీదికి వచ్చారు. తలొకరు తలొక ప్రశ్న అడిగారు. పంకజం కూడా వచ్చి తలుపుకి దూరంగా నిల్చొని విస్తుపోయి చూస్తుంది. నింపాదిగా తర్వాత మనం చర్చించుకోవచ్చు, ముందు వాటిని కిందికి దింపాలి రండి అన్నాడు యుగంధర్. ఎంతో శ్రమపడి వాటన్నిటిని కిందికి దింపి వేటిని వాటి స్థానాల్లో పెట్టేశారు. అరగంట పట్టింది.
టీ అయిందేమో అన్నాడు స్వరాజ్యరావు. మేమంతా తాగేశాం, మీకు తీసుకువస్తాను, ఇక్కడే కూర్చోండి అని గోపాలరావు వెళ్ళిపోయాడు. మేడ మీద హాల్లో కూర్చొని ఉన్నారు అందరూ. ఏమంటారు యుగంధర్ అడిగాడు సత్యనారాయణరావు. యుగంధర్ సిగరెట్ వెలిగించి, ఈ ఇంట్లో విచిత్రాలు కొన్ని జరుగుతున్నమాట నిజమే. దయ్యాలను, దయ్యాలు చేస్తున్న పనులను మీరందరూ చూశారు కానీ అని ఆగాడు. ఏమిటి కానీ అడిగాడు సత్యనారాయణరావు. ఇంకా కొంత పరిశోధన చేయాలని ఉంది నాకు. ఇప్పటి వరకు జరిగిన సంఘటనలను బట్టి ఈ ఇంట్లో దయ్యాలు ఎవరికీ హాని చేసేటటువంటివిగా లేవు. అంతేకాదు, ఎముకల గూళ్ళు, భయంకరమైన రూపాలు, వెక్కి వెక్కి ఏడుస్తున్న చిన్నపిల్ల ఇన్స్పెక్టర్కి కనిపించినట్టు నాకు కనిపించలేదు. నేను ఇక్కడ ఇంకా 1-2 రోజులు ఉండదలుచుకున్నాను. మీకందరకు అని ఇన్స్పెక్టర్ వైపు చూసి నవ్వి, మీకు కూడా దయ్యాలు ఉన్నాయన్న నమ్మకం కుదిరింది గనుక మీరందరూ ఇక్కడ ఉండటం అనవసరం, వెళ్ళిపోవచ్చు అన్నాడు. నో నో నో, నాకేమీ నమ్మకం లేదు, నా కళ్ళతో నేను చూస్తే కానీ నమ్మను అన్నాడు భూషణ్. ఆ తర్వాత తీవ్రమైన చర్చ ప్రారంభమైంది. ఆడవాళ్ళు ఇండ్లకి వెళ్ళడం మంచిదని కొందరన్నారు. అక్కడే ఇంకా కొన్ని రోజులు ఉండడానికి ఎవరికి వాళ్ళు వాళ్ళ కారణాలు చెప్పారు. వాళ్ళు చెప్పిన కారణాలు సబబుగా ఉన్నా లేకపోయినా ఎవరిని వెళ్ళిపోమని యుగంధర్ శాసించలేదు. గోపాలరావు గారు, పూర్వం ఎప్పుడో ఈ ఇంట్లో పనిచేసిన వాళ్ళు ఇక్కడెక్కడో ఉన్నారని, ఈ ఇంటిని గురించి వాళ్ళేదో చెప్పారని అన్నారే, వాళ్ళని కలుసుకొని వద్దాం, వస్తారా అడిగాడు యుగంధర్. ఓఎస్ పదండి అన్నాడు గోపాలరావు. నేను వస్తాను అన్నాడు రాజు. ఇన్స్పెక్టర్, నేను తిరిగి వచ్చేంత వరకు మీరు ఇన్ఛార్జ్ అని చెప్పి యుగంధర్ రాజుతో గోపాలరావుతో బయలుదేరాడు. రత్నప్రభ బాల్కనీలోకి వెళ్ళి నిల్చుంది. ఆమె వెనకే భూషణ్ వెళ్ళి రత్న అని పిలిచాడు ఆప్యాయంగా. ఏమిటి? నా ఉత్తరానికి జవాబు. వద్దు, అలాంటి ఆలోచన మానుకో. నువ్వంటే నాకు ఇష్టమే కానీ అటువంటి ఇష్టం లేదు. ప్లీజ్ ఎక్స్క్యూజ్ మీ అన్నది రత్నప్రభ. భూషణ్ మొహం ఎర్రనైంది. కారణం అడిగాడు. అబ్బాబ్బా, వీటికి కారణాలు ఉండవు. నీ విషయంలో నాలో అటువంటి అనుభూతి కలగలేదు అంతే. రత్న, నేను నీ కోసం నా తెలుసు నీ ప్రాణాన్నైనా ఇస్తానంటావు. వద్దు, నిష్కర్షగా నీకు ఇలా చెప్పకుండా నిన్ను కొంతకాలం మభ్యపెట్టవచ్చు, కానీ నిన్ను బాధ పెట్టడం ఇష్టం లేక చెప్పేశాను. నాకు తెలుసు నువ్వెందుకిలా అంటున్నావు, నీకు ఆ రాజంటే నీకు అనవసరం ఆ విషయం అనేసి చకచక తన గదిలోకి వెళ్ళిపోయింది రత్నప్రభ. దూరాన్నించి వీళ్ళిద్దరినీ చూస్తున్న పంకజం వాళ్ళ ముఖ కవలికలను బట్టి వాళ్ళ సంభాషణ సారాంశాన్ని గ్రహించగలిగింది. చిరు మంటలతో ఆమె కళ్ళు జిగేలుమన్నాయి. గేటు మూసేసి ఉంది సార్ అన్నాడు రాజు.
మూసుకోకుండా అంత గట్టిగా బిగించినా ఎలా మూసుకుంది అని యుగంధర్ కారు దిగి గేటు దగ్గరికి వెళ్ళి ఒక రెక్క గట్టిగా లాగాడు. కీచుమంటూ తెరుచుకుంది. తను రాజు కలిసి బిగించిన ఇనప చట్రాలని పరీక్ష చేశాడు. యుగంధర్ వెనకే నిలబడి ఉన్న రాజు, ఈ గేటు మూసినది దయ్యం కాదు అన్నాడు. యుగంధర్ తల ఊపాడు. దయ్యం కాదని మనిషి చేశాడని ఎలా నిశ్చయించారు? అడిగాడు గోపాలరావు. Common sense. ఈ చట్రం ఊడదీయడానికి దయ్యానికి స్క్రూ డ్రైవరు, సుత్తి అవసరం ఉండదు. స్క్రూ డ్రైవర్తో మేకులను ఊడదీసినట్లు, సుత్తితో కొట్టి చట్రాన్ని లాగేసినట్లు నిదర్శనాలున్నాయి అంటూ రాజు గోపాలరావుకు ఆ నిదర్శనాలు చూపించాడు. మనం తెరిచిపెట్టిన గేటును ఎవరు మూసి ఉంటారు? అడిగాడు గోపాలరావు. ఎవరనే కాదు, ఎందుకు అనే ప్రశ్న కూడా ఉంది. మనం తిరిగి వచ్చిన తర్వాత తెలుసుకోవాలి అన్నాడు యుగంధర్. మళ్ళీ కారెక్కారు. గోపాలరావు ఎటు వెళ్ళాలో చెబుతూ ఉంటే రాజు డ్రైవ్ చేశాడు. 2 మైళ్ళు వెళ్ళిన తర్వాత ఒక చిన్న పెంకుటింటి ముందు కారు ఆపమన్నాడు గోపాలరావు. అరుగు మీద ఒక వృద్ధుడు కూర్చొని ఉన్నాడు. నేను జ్ఞాపకం ఉన్నానా? వీళ్ళు నా స్నేహితులు, ఆ ఇంటిని గురించి మీతో మాట్లాడటానికి వచ్చారు అన్నాడు గోపాలరావు. ఆ ముసలతను యుగంధర్ని, రాజుని పరీక్షగా చూసి ఏం మాట్లాడాలి అడిగాడు. పూర్వం ఎప్పుడో మీరు ఆ ఇంట్లో పనిచేశారటగా అడిగాడు యుగంధర్. తల ఊపాడతను. ఆ ఇంటి యజమాని, అతని బంధువులు అందరూ దాదాపు నెల రోజులు తిరగకుండా చనిపోయారని చెప్పారట. ఎవరు ఏ విధంగా చనిపోయినది తెలుసుకోవాలని ఉంది అన్నాడు యుగంధర్. అంత వివరంగా చెప్పాలంటే చాలాసేపు పడుతుంది అన్నాడా వృద్ధుడు. మాకేమి తొందర పనిలేదు, మీకు తీరిక ఉంటే దయచేసి చెప్పండి అన్నాడు గోపాలరావు. అయితే కూర్చోండి అని చుట్ట వెలిగించి చెప్పడం ప్రారంభించాడు అతను.